50 రూపాయలకే తిన్నన్ని పానీపూరీలు. కడుపు నిండా పానీపూరి తిన్న 50 రూపాయలు మాత్రమే. ఎంత తిన్నా తినాలనిపించేలా పానీపూరి ఉంటుంది. దీంతో కాలేజీ యువత బెట్టింగ్ వేసుకొని మరీ పానీపూరి తింటున్నారు. ఈ షాప్లో ఇప్పటికీ 104 పానీపూరీలు తిన్న రికార్డు ఉందని షాప్ నిర్వాహకులు విశాల్ చెప్తున్నాడు.
పానీపూరిలో స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర అన్లిమిటెడ్ గప్చుప్ ఉన్నది. ఇక్కడ జీజీ కాలేజ్ స్టూడెంట్స్ అయినా బయట నుంచి అయినా చాలా మంది వస్తున్నారు. మన దగ్గర ఏంటంటే టార్గెట్ వైజ్గా ఒకరి నుంచి ఒకరు పోటీగా తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్టార్టింగ్లో ఎలా అంటే 60లు 50లు ఒక పర్సన్ ఒక 50 పీసెస్ 60 పీసెస్ తినేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా 104 టార్గెట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
Nizamabad జిల్లా కేంద్రంలోని దుబ్బా జీజీ కాలేజ్ ప్రాంతంలో మిస్టర్ రోలెక్స్ panipuri షాప్ విశాల్ నిర్వహిస్తున్నారు. గత 3 నెలలుగా పానీపూరి బండి ఫేమస్ అయింది. 4 పానీపూరీలకు 10 రూపాయలు మార్కెట్లో ఉంటే వీరి వద్ద మాత్రం 5 పానీపూరీలు ఇస్తున్నారు. అయితే మా వద్ద ప్రత్యేకంగా 50 రూపాయలకు తిన్నన్ని పానీపూరీలు ఇస్తున్నాం. తిన్న వారందరూ కూడా చాలా బాగున్నాయి అంటున్నారని విశాల్ చెప్తున్నాడు.
హాయ్ సార్, నా పేరు విశాల్. మాది ఇక్కడ Nizamabad దుబ్బా ఏరియాలో జీజీ కాలేజ్ రోడ్కి మిస్టర్ రోలెక్స్ అని షేక్స్ అండ్ ఫుడ్ షాప్ పెట్టాము. లాస్ట్ 3 మంత్స్ నుంచి పెట్టాము సార్. ఇక్కడ పానీపూరి స్టార్ట్ చేసాము. పానీపూరిలో స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర అన్లిమిటెడ్ గప్చుప్ ఉన్నది. ఇక్కడ జీజీ కాలేజ్ స్టూడెంట్స్ అయినా బయట నుంచి అయినా చాలా మంది వస్తున్నారు. మన దగ్గర ఏంటంటే టార్గెట్ వైజ్గా ఒకరి నుంచి ఒకరు పోటీగా తినే వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్టార్టింగ్లో ఎలా అంటే 60లు 50లు ఒక పర్సన్ ఒక 50 పీసెస్ 60 పీసెస్ తినేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా 104 టార్గెట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక పర్సన్ అయితే హైదరాబాద్ నుంచి వచ్చి ఈ టార్గెట్ని చేజ్ చేద్దామని చెప్పి 104 గప్చుప్స్ తిన్నాడు. అంటే రీసెంట్గా మనం ఇన్స్టాలో ఒక వీడియో వైరల్ అయింది మనది మిస్టర్ రోలెక్స్ షేక్ షాప్ది. దానివల్ల అతనికి తెలిసి అతను వచ్చి ఇక్కడ తిని మరీ చెప్పి వెళ్ళాడు. మన స్పెషాలిటీ ఏంటంటే గప్చుప్లో అందరూ వైట్ బఠానీ యూజ్ చేస్తూ ఉంటారు, మనం గ్రీన్ బఠానీ యూజ్ చేస్తాము. అండ్ కట్టా వాటర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి. మన దగ్గర గప్చుపే కాకుండా సమోసా దొరుకుతుంది, పాపడ్ దొరుకుతుంది అండ్ స్పెషల్ పానీపూరి కూడా దొరుకుతుంది. మా అడ్రస్ వచ్చేసి ఇక్కడ జీజీ కాలేజ్ రోడ్లో బిసైడ్ గవర్నమెంట్ PHC centre ఉంటుంది, దాని పక్కకే జీజీ కాలేజ్ స్టూడెంట్ జీజీ కాలేజ్ రోడ్లోనే ఉంటుంది. 50 రూపీస్కి మాత్రమే మనం అన్లిమిటెడ్ గప్చుప్ ఇస్తున్నాము. Please visit our shop. మామూలుగా ఎలా అంటే బయట చూసుకుంటే 10 రూపీస్కి 4 పీసెసే ఇస్తున్నారు. మనం మాత్రం 10 రూపీస్కి 5 పీసెస్ ఇస్తున్నాము. అలాగే స్పెషల్ panipuri కూడా 20 రూపీస్కి 7 పీసెస్ ఇస్తున్నాము. ఓన్లీ 30 రూపీస్కే స్పెషల్గా సమోసా అండ్ పాపడ్ ఇస్తున్నాము. చాలా బాగుందండి. తిన్న వాళ్ళు మాత్రం నెక్స్ట్ టైం వస్తున్నారు. అంటే ఇక లోపలికి ఉంది కదా, కొద్దిగా స్టార్టింగ్ కస్టమర్స్ తెలవడం ప్రాబ్లం అవుతుంది, కానీ ఒక్కసారి విజిట్ చేసిన కస్టమర్ మాత్రం 100% రిటర్న్ వస్తున్నారు. మన క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి.